Welcome to netitharammaguva channel. Friends, ఈరోజు నేను కేజీన్నర టమాటా తీసుకొని పచ్చడి అయితే పెడుతున్నాను. ఇది నిల్వ పచ్చడి. కేజీన్నర టమాటాలను శుభ్రంగా కడుక్కున్న తర్వాత తడి లేకుండా తుడుచుకున్నా. సో వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. గిన్నెలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్న, ఎక్కువ వేయలేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ కట్ చేసిన టమాటాలు వేయాలి. టమాటాలు అనేవి ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత మంచిది. దీంట్లోకి వంద గ్రాముల చింతపండు వేస్తున్నా. గింజలు నారలు లేకుండా చూసుకొని వేసుకోవాలి. ఒక పది ఎల్లిపాయలు పొట్టు తీసినవి ఇంకా రోట్లు వేసుకొని కచ్చపచ్చగా దంచుకొని దీంట్లో వేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపి ఒక రెండు నిమిషాలు మూత పెట్టాలి. ఈ టమాటాలు అనేవి కొద్దిగా ఉడుకుతాయి. కొద్దిగా ఉడికిన తర్వాత ఇంకా దీంట్లోకి నేను సాల్ట్ వేసుకుంటున్నా. ఇంకా ఉప్పు ఎంత వేసుకోవాలనేది, ఉప్పు కారం అనేది ఒక లెక్క ఉంటుంది. నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు, అంటే ఇది ఫైవ్ ఎంఎల్ స్పూన్ కాబట్టి రెండు స్పూన్ల ఉప్పు అయితే వేస్తున్నా. ఇంకా పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసినాం కదా, పొయ్యి మీద ఉండంగానే మనం కలుపుకోవాలి. బాగా కలుపుతూ ఉంటే టమాటా అనేది మెత్తగా అయిపోతుంది, మనకి రుబ్బుకోవాల్సిన పని ఉండదు అన్నట్టు. అందుకని ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీదకి వెళ్ళి దింపుకుంటున్నాం. దింపుకొని దీంట్లోకి కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు ఉప్పు వేసినా కదా, ఇంకా నాలుగు స్పూన్ల కారం అనేది వేస్తున్నా. ఇంకా మనం కారం అయితే మరి చూసి వేసుకోవాలి. మేమైతే కారం మంచిగానే తింటాం, ఎక్కువనే కాబట్టి నేను నాలుగు స్పూన్ల కారం వేసుకుంటున్నా. ఇది పట్టించిన కారము. ఇంకా బాగా కలుపుకోవాలి. మనం ఇది రుబ్బుకోవాల్సిన పని లేదు, అందుకని బాగా కలుపుకుంటున్నా. దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నా, ఒక స్పూన్ ఫుల్గా వేసుకుంటున్నా. ఇది పచ్చళ్ళల్లో వేసుకుంటే మంచి వాసన ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా తాలింపు కోసం అయితే ఇంకా నూనె పోసుకున్న చూస్తున్నారు కదా ఒక ప్యాన్లో. ఈ నూనె అనేది కొద్దిగా ఎక్కువనే కనబడుతుంది మీకు, తాలింపు పెట్టేటప్పుడు ఎక్కడో అనిపిస్తుంది. కానీ ఇంకా ఇది పచ్చడిలో వేసిన తర్వాత మనకి అంతగా నూనె అయితే కనపడదు. కానీ ఏదైనా నిల్వ పచ్చడికి నూనె అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఇంకా తర్వాత ఎక్కడ కనబడుతుంది మన అందరికీ తెలిసిందే కదా. ఇంకా తాలింపు దినుసులు అయితే ఇంకా అందరికీ తెలిసినవే, ఏం కావాలంటే అవి వేసుకున్నాడే. ఇవన్నీ వేసినాను చూడాలి. పప్పులు, మిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసిన. ఇంకా మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిని కూడా నేను నూనెలోనే వేస్తున్నా. ఇంకా నూనెలో వేసుకొని కొంచెం కలుపుకుందాము. ఇంకా చూస్తున్నారా, నేను టమాటా పచ్చడి వేయగానే నూనె మట్టుకు అబ్బా ఇంతనా అనిపిస్తుంది, అట్లా కనబడుతుంది. ఇంకో గంట తర్వాత చూస్తే అందులో నూనెనే లేదు, మొత్తం పీల్చేసుకుంది, అసలు నూనెనే కనపడలే.
ఇక టేస్ట్ అయితే బాగుంది, కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
నచ్చిందామన్న టమాటా పచ్చడి మరొక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.